స్ట్రైట్గా వెళ్తే విజయనగరం టౌన్ అండి. లెఫ్ట్కి వెళ్తే మనం రాయపూర్ హైవేకి వెళ్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్. WINDOW SEAT VIEWING ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం అరకుకి ఒక కొత్త రోడ్డు వేసారనమాట. మనం విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళడానికి రెండు తోవలు తీసుకోవచ్చు. ఒకటి బీచ్ రోడ్ చూసుకుంటూ విజయనగరం మీదుగా కూడా అరకు వెళ్ళొచ్చు. ఇంకొకటి సింహాచలం, పెందుర్తి, కొత్తవలస, ఎస్కోట్గా మీదుగా వెళ్ళొచ్చు. కానీ ఏంటంటే పెందుర్తి ఎస్కోట్ అండ్ రోడ్ అనేది కొంచెం నేరోగా ఉంటుంది, కొంచెం ట్రాఫిక్ అది ఎక్కువ టైం తీసుకుంటుంది. కొంచెం ఫాస్ట్గా వెళ్దాము, సెక్యూరిటీగా వెళ్దాము అనుకున్న వాళ్ళు ఎవరంటే విజయనగరం మీదుగా రోడ్డు తీసుకుంటే చాలా బెటరు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య హైవే అయిపోయింది అనమాట. మన కాశీపట్నం వరకు కూడా హైవే అయిపోయింది. ఆ హైవే ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఇప్పుడు మనం ఉన్నది విజయనగరం బైపాస్లోనే ఉన్న సీనరీస్ మీకు చూపిస్తానండి. కొండ వెలగాడ, పద్మనాభం కొండ, అది అంటే కొంచెం అర్థం కావడం కోసం చూస్తున్నారు కదా రోడ్డు ఎంత స్ట్రైట్గా ఉందో, అది కొండ వెలగాడ. ఈ రోడ్డు ఉంది చూసారు కదా, విజయనగరం బైపాస్. ఇక్కడ జొన్నాడ టోల్ గేట్ ఈ మధ్యనే ఓపెన్ అయిపోయిందండి. జొన్నాడ టోల్ గేట్ దాటిన తర్వాత మనం చెల్లూరు దగ్గర లెఫ్ట్ తీసుకుంటే ఈ రోడ్లోకి వస్తాము.
ఈ రోడ్లో వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, బౌడారా, రాయపూర్, విజయనగరం. ఈ బోర్డు వచ్చిన తర్వాత మనం ఇక్కడ లెఫ్ట్ సర్వీస్ రోడ్ తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ లెఫ్ట్ సర్వీస్ రోడ్ తీసుకొని మళ్ళీ మనం వెంటనే లెఫ్ట్కి తిరగాలి. డైరెక్ట్ మనం అరకు వెళ్ళిపోతాం అన్నమాట. చూస్తున్నారు కదా,
అరకు 74 కిలోమీటర్లు, ఎస్కోట్ 26 కిలోమీటర్లు, తాటిపూడి రిజర్వేయర్ 17 కిలోమీటర్లు. చూస్తున్నారు కదా, విజయనగరం నుంచి ఎస్కోట అరకు వెళ్ళే తోవండి. చూస్తున్నారు కదా, రోడ్లు ఎంత బాగా అయిన తర్వాత మనకు చూసారు కదా ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో. ఆల్రెడీ విజయనగరం జొన్నాడ దగ్గర టోల్ గేట్ ఓపెన్ అయిపోయింది. అలాగే విజయనగరం అరకు వెళ్ళే తోవలో కూడా టోల్ గేట్ ఓపెన్ అయిందండి. చూస్తున్నారు కదా, గంట్యాడ టోల్ గేట్. ఇంకా సర్వీస్ మొదలు పెట్టలేదు, మామూలుగా గేట్ ఓపెన్, గేట్లు మటుకు రెడీ చేశారు.
చూస్తున్నారు కదా, ఈ రోడ్లో రాగానే మనకి రాయపూర్ విశాఖపట్నం కారిడార్, ఆర్థిక కారిడార్కు స్వాగతం. చూస్తున్నారు కదా, హైవే రాయపూర్, వైజాగ్ రాయపూర్ హైవేకి వచ్చామండి. చూస్తున్నారు కదా, అక్కడికి రాగానే వ్యూ చూసారు కదా, మనకి అరకు, మనకి తూర్పు కనుమలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో, మొత్తం మంచుతో నిండిపోయింది స్నో అంతా కూడా, అడవి అంతా కూడా. రాయపూర్ 450 కిలోమీటర్లు, గజపతి నగరం 30 కిలోమీటర్లు.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది తామరపల్లి జంక్షన్ అండి. తామరపల్లి జంక్షన్ దగ్గర మనం విశాఖపట్నం to Raipur national express హైవేని చూస్తున్నాము. ఇంకా ఈ ఎక్స్ప్రెస్ హైవే పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయండి, అవుతున్నాయి, శరవేగంగా జరుగుతున్నాయి. ఈ హైవే గురించి మాట్లాడుకునే ముందు మనం అరకు హైవే గురించి మాట్లాడుకుందాం. విశాఖపట్నం నుంచి విజయనగరం మీదుగా అరకు వెళ్ళే వాళ్ళకి 3 టోల్ గేట్లు చెల్లించాలండి. ఒకటి జొన్నాడ దగ్గర టోల్ గేటు, 2 గంటేడ టోల్ గేటు, 3 కాశీపట్నం టోల్ గేటు. కాశీపట్నం వరకు కూడా రోడ్డు ఇలానే ఉంటది, చూస్తున్నారు కదా. ఇప్పుడు అంటే మీకు ఏంటంటే తామరపల్లి జంక్షన్ దగ్గర ఈ హైవే ఎంతవరకు కంప్లీట్ అయింది ఏంటి అనేది ఒక అప్డేట్లో చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇదిగోండి, రైట్లో ఇంకా రోడ్డు పని అవుతుంది. ఇది లెఫ్ట్లో బాగా బాగా పెద్ద పెద్ద సర్కిల్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇంకా వర్క్లు అవుతున్నాయి జేసీబీలతోటి. చూసారు కదా, ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మనం జర్నీ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, తాటిపూడి రిజర్వేయర్ దగ్గరికి వచ్చేసాము, చూస్తున్నారు కదా. ఈ రోడ్లో అరకు వెళ్ళేటప్పుడు మనం ఎలాగా తాటిపూడి రిజర్వేయర్, అదే మనం ఎస్కోట కొత్త వలస మీదుగా కానీ వస్తే ఇటు వచ్చి తిరగాలి. కానీ మనకి ఇది ఆన్ the way అనమాట. ఆన్ the way చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం పాత రోడ్లో ఉన్నాం, ఆ ఎదురుగా ఉన్నది కొత్త రోడ్డు అండి. ఇప్పుడు మనం వచ్చాం కదా విజయనగరం మీదుగా కొత్త రోడ్డు, ఆ రోడ్డు బ్రిడ్జ్ అనమాట అది. మీకు ఇక్కడ రిజర్వేయర్ చూపిద్దామని ఇటు వచ్చాను, చూస్తున్నారు కదా. ఇంక మనం తాటిపూడి రిజర్వేయర్ వచ్చామంటే ఇంకా ఆల్మోస్ట్ మనం అరకు ఘాట్ రోడ్ సమీపంలోకి వచ్చినట్టే. చూస్తున్నారు కదా, బొర్రా కేవ్స్ 29, అరకు వ్యాలీ 53, పాడేరు 98. చూస్తున్నారు కదండి, కాశీపట్నం వరకు కూడా రోడ్డు ఎంత బాగుందో. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళాక టోల్ గేట్ చెల్లించాలి. మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇప్పుడు చూశారు కదండి, ఈ తామరపల్లి విజయనగరం హైవే, ఇది వైజాగ్ నుంచి అరకు వెళ్ళే వాళ్ళకి 10 కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుందండి. కానీ కొంచెం టైం కలిసి వస్తుంది, అది మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. ముఖ్య విషయం ఏంటంటే చూస్తున్నారు కదా, కాశీపట్నం ఆ ఎదురుగా కనిపిస్తున్న వైకుంఠగిరిపైనే శ్రీ అనంత వెంకటేశ్వర స్వామివారి దేవాలయం అని చెప్పి కొత్తగా నిర్మించారు. కాశీపట్నానికి 18 కిలోమీటర్ల దూరంలో. ఆ దేవాలయం గురించి కూడా నేను ఒక వీడియో చేయడం జరిగింది, నా ఛానల్లో ఉంది, ఓపెన్ చేసి చూడండి.
ఈ రోడ్లో చూస్తున్నారు కదా ఎంత అందమైన జలపాతాలు ఉన్నాయో. ఎన్నో కొండలు లోయలు ఎక్కి దిగి ఎక్కి దిగి మొత్తానికి చేరుకున్నామండి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. చూస్తున్నారు కదా.